రామా కూర్చో.
ఇంకా పెళ్లి కాలేదు కాబట్టి ఊరుకున్నాం గానీ, లేకపోతే పేర్లు చెప్తే గానీ లోపలికి రానిచ్చేవాళ్ళం కాదు.
మీ అందరి ఆదరణకి ఎలా కృతజ్ఞత చెప్పాలో నాకు అర్థం కావటం లేదు.
ఈరోజు ఈరోజు అంజలి కనపడిందిరా.
ఎక్కడ మాట్లాడావా?
నేను మాట్లాడాను, అంజలి నాతో పోట్లాడింది.
అది మామూలే కదమ్మా, ఇందులో కొత్త విషయం ఏముంది, ఘోరం ఏముంది?
అయ్యో సందీప్, ఇది ఎప్పుడు జరిగే పోట్లాడు కాదు సందీప్. అంజలి అంజలి కోర్టుకి రవితో వచ్చింది.
మా అమ్మ విషయంలో అంచనాలు కొలబద్దలు అక్కర్లేదు. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్న మనిషే కదా. నేను ఇలా అనాథగా జీవితాన్ని గడపడానికి కారణం మా అమ్మ. నేనెప్పటికీ ఆవిడని క్షమించను.
నిన్ను ఎలా కన్విన్స్ చేయాలో నాకు అర్థం కావడం లేదు అంజలి.
నేనిప్పుడు సరైన మార్గంలోనే వెళ్తున్నానని నమ్ముతున్నాను. నీలాంటి మంచి మనిషి అండ దొరకటం నిజంగా నా అదృష్టం. అందుకే వీలైనంత త్వరగా మనం పెళ్లి చేసుకోవాలి.
అది అంజలి, పెళ్లి విషయంలో కొంత ఆలోచించడం బెటర్ ఏమోనని.
రవి, మన పెళ్లి గురించి నువ్వు ఇంకా ఆలోచించాలా?
కాదు, మన పెళ్లి గురించి నువ్వే ఆలోచించాలి. నా గురించి నీకు పూర్తిగా తెలియాలి. రేపు పెళ్ళైన తర్వాత మీ అమ్మగారు నా గురించి చెడుగా చెప్తే?
అలా ఎందుకు చెప్తుంది?
ఎందుకంటే మాకు ఆవిడకు ఒక విధమైన వైరం నడుస్తోంది. మా ఆస్తంతా ఆవిడ పేరు మీద రాయించేసుకుంది. మా నాన్నగారు ఎందుకో మాకు అన్యాయం చేశారు.
ఇదంతా మా అమ్మే చేసిందా?
చెప్తున్నానుగా, మొదటి నుంచి ఆవిడకు మేమంటే ఇష్టం లేదు. పైగా ఆవిడ అందరిలాంటి మనిషేగా. డబ్బంటే ఎవరికి ఆశ ఉండదు చెప్పు? మా నాన్నగారు ఆవిడ చెప్పినట్టల్లా ఆడేవాళ్ళు. ఆ అవకాశం తీసుకుని ఆస్తి మొత్తం రాయించేసుకుంది.
ఆవిడలో అంత స్వార్థం ఉందా? అలాంటప్పుడు నన్ను కూడా నీ నుంచి వేరు చేయాలని ప్రయత్నిస్తుంది కదా.
ఆవిడ ఏదైనా సాధించే వరకు నిద్రపోదు. నిన్ను నా నుండి దూరం చేయడానికి ఎంత పెద్ద అబద్ధమైనా ఆడేస్తుంది. ఎన్ని దొంగ సాక్ష్యాలైనా సృష్టించేస్తుంది.
నేనంత తెలివి తక్కువ దాన్నేం కాదు. నీ గురించి ఎవరు చెడుగా చెప్పినా నేను నమ్మను.
అయ్యయ్యో, అనవసరంగా మీ తల్లి కూతుర్ల మధ్యలో గొడవ పెడుతున్నానేమో. సరే, ఎంతైనా మీ తల్లే కదా, ఎన్ని అవమానాలైనా భరిస్తాను. ఆవిడ ఎప్పటికైనా నా మంచితనాన్ని అర్థం చేసుకుని మన పెళ్ళికి అనుమతిస్తుందని ఆశిస్తున్నాను.
మన పెళ్లికి ఆవిడ అనుమతి దేనికి?
అలా అనకంజలి, సాంప్రదాయాన్ని పాడు చేయడం నాకు ఇష్టం ఉండదు. మీ అమ్మగారి అనుమతితోటి మనం పెళ్లి చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఆ తర్వాత భగవంతుడి దయ. సర్లే, నువ్వు రెస్ట్ తీసుకో, నేను మళ్ళీ వస్తాను. ఓకే?
అబ్బా, అబ్బో,
ఉమ్,
అబ్బా,
ఏమిటత్తయ్యా అంత కష్టపడిపోతున్నావు? ఇంటి పని ఎక్కువైపోయిందా?
ఆ తెగ సాయం చేస్తున్నావేమో, తీరిక ఎక్కువైపోయి నొప్పులు పడుతున్నాను.
ఆ
లేకపోతే ఏమిటే, అసలే కాళ్ళు చేతులు గుంజి నేను బాధపడుతుంటే ఈ అర్థం లేని ప్రశ్నలేమిటి? కాస్త సాయం చేయొచ్చుగా.
నా ప్రశ్నలు సరే, నువ్వు ఏం పని చేసి అలసిపోయావని ఆ నొప్పులు?
ఈ వయసులో నేను పనులు చేయడం ఏమిటే?
అంటే వయసు మీద పడింది అని ఒప్పుకున్నట్టేగా. అందుకే అతిగా తినడం దేనికి అంట.
అంటే నేను కూర్చుని తింటున్నాననేగా నీ బాధ? అనవే అను. అంజలికి మీ గోవింద్ గారికి పెళ్లి చేద్దామని వచ్చి ఇక్కడ ఇరుక్కుపోయాను. నువ్వు అనాల్సిందే, నేను పడాల్సిందే.
ఇరుక్కుపోయింది నేను, నీకే హాయిగా చేతులు దులిపేసుకున్నావు. రేపు అంజలి ఎక్కడా అని ఆ రాజీ అడిగితే సమాధానం చెప్పాల్సింది నేను.
అంటే అంతా నేనే చేశానా? అంజలి ఇల్లు విడిచి వెళ్ళిపోవడానికి కారణం కూడా నేనేనని నెపం వేసేలా ఉన్నావే.
అవును, నువ్విచ్చిన దిక్కుమాల సలహా వినకుండా ఉంటే మా గోవింద్ని ఊరికి తరిమేసి ఉండేదాన్ని, అంజలిని ఇక్కడే హాయిగా చదివించేదాన్ని.
అమ్మో అమ్మో, ఎంత గొప్పగా ప్లేట్ ఫిరాయించేసావే. సరే, ఇప్పుడే వెళ్ళి రాజుకి జరిగిందంతా చెప్పేస్తాను.
చెప్తాను చెప్తానని ఎన్నాళ్ళు బెదిరిస్తూ నా ఇంట్లో తింటూ పడుంటావు? చెప్పుకోపో, నాతో పాటు నిన్ను కూడా పోలీసులు పట్టుకుపోతారు.
అమ్మో అమ్మో, నన్ను అంతలేసి మాట్లాంటావా? నేను కాగను, ఇప్పుడే వెళ్తాను.
ఆ లావణ్య, నువ్వా? రామ్మా, ఎంతసేపు అయింది వచ్చి?
అంజలి గురించి మీరిద్దరూ నిజాలు మాట్లాడుకుంటున్నప్పుడు.
నిజమా? అన్నీ అబద్ధాలే, ఊరికే అంతా ఒట్టిదే.
ఛీ, మీరు అసలు మనుషులేనా? డబ్బు కోసం ఇంత నీచానికి దిగజారుతారా? అంజలిని ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరని ఆమె జీవితాన్ని నాశనం చేయాలని చూస్తారా? అంజలి ఇల్లు విడిచిపోయేలా చేసి పైగా పైగా రహస్యాన్ని దాచిపెడతారా?
తప్పనిసరి పరిస్థితిలో అలా చేశాం, అంత మాత్రాన ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోతుందని కలగన్నామా?
అవును, మేమేం కలగన్నామా?
తప్పు చేసిన చాలక దబాయిస్తున్నారా? నాకు అంజలి కావాలి. ఎక్కడుందో వెళ్ళి వెతికి తీసుకొచ్చి చూపించండి.
ఎక్కడని వెతకాలి?
నా అనుమానం గోవిందుతో పెళ్లి చేసి ఆ రహస్యం ఎక్కడ బయటపడుతుందోనని అంజలిని ఎక్కడో దాచేస్తుంటారు.
లేదమ్మా, మేమంత పని చేయలేదు.
అంజలి నిజంగానే ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోయింది.
రెండు రోజులు టైం ఇస్తున్నాను. ఈలోగా నాకు అంజలి కనిపించాలి. లేదా ఈసారి పోలీసులతో వస్తాను. మీకు తెలుసుగా మా నాన్న సిఐ అని. వస్తాను.
అమ్మో అమ్మో, అత్తయ్యా ఇప్పుడు ఎలాగత్తయ్యా?
వదిలే అమ్మా, నీకు నేను సలహాలు చెప్పేంత గొప్పదాని కాదు.
తల్లి క్షమించు, ఇందాక బుద్ధి తక్కువైపోయి ఏదో వాగాను. అత్తయ్య ఏదైనా సలహా చెప్పవు?
ఇందాక నేను కోపంలో అన్నానే, ఈ విషయమంతా రాజుకి చెప్పేద్దామని. ఇప్పుడు అదే కరెక్ట్.
అత్తయ్యా.
అబ్బా, నేను చెప్పేదంతా నిజమేనే. నెమ్మదిగా రాజీకి ఈ విషయం అంతా చెప్పేసి కాళ్ళ మీద పడి కన్నీళ్లు పెట్టుకొని క్షమించమని అడిగేద్దాం.
అంత పని చేయడం నా వల్ల కాదత్తయ్యా. అసలే ఆ రాజీ చండశాసనరాలు.
అబ్బా, అందుకే మీ ఆయన తీసుకుని వెళ్దామే.
ఆయన రాడు.
సీనుగాడిని నేను తీసుకొస్తానుగా. పద, వెళ్ళి వాడిని అడుగుదాం.
సరే రా అత్తయ్యా.
పద.
దేవుడా దేవుడా, ఈ గండం నుంచి మమ్మల్ని కాపాడు.
మొత్తానికి రవి వలన ఈ ఇంట్లో మనం ప్రశాంతంగా ఉండగలుగుతున్నాం.
అవునక్క, ఈ ఇల్లు వదిలేయాలని నేను ఎంత టెన్షన్ పడ్డానో.
నీకెందుకంత టెన్షన్? నువ్వు మీ పుట్టింటికి వెళ్ళిపోతా అన్నావుగా.
అంటే మాత్రం వెళ్ళిపోతానా?
నువ్వు అన్నంత పని చేస్తావులే.
ఏయ్, ఆపండి మీ గోల.
రా రవి రా, నీ గురించే మాట్లాడుకుంటున్నావు. ఏమైనా నువ్వు అసాధ్యుడు రవి. సరైన సమయంలో ఆ రాజీ కూతురు అంజలిని తీసుకొచ్చి వాళ్ళ తిక్క కుదిరిచ్చావు.
ఏంటో నాకేం అర్థం కావడం లేదు. అసలే ఆ రాజీకి మనకి గొడవలు అవుతున్నాయి కదా, పైగా మనం మొత్తం నాశనం అయిపోయాక ఇప్పుడు అంజలిని తీసుకురావడం ఏమిటో.
నీకు దేవుడు బుర్ర పెట్టాడు గాని అందులో గుజ్జు పెట్టలేదే. అంజలిని తీసుకురావడం మనకే లాభం.
అదెలా?
అది నన్ను కాదు అడగాల్సింది, మీ బావగారిని అడుగు.
అంజలి మన ఇంటికి రావటం మాత్రమే కాదు, రవికి భార్య కావటం వల్ల ఆ రాజీని కట్టడి చేయొచ్చు. చూస్తూ చూస్తూ కూతురు కాపురాన్ని పాడు చేసుకోదుగా.
చిచ్చి, ఇదే రాజకీయం. అభం శుభం తెలియని ఓ చిన్నపిల్లని మన గొడవకు అడ్డం పెట్టుకోవడమా?
అరే, మనమేం కావాలని ఆ పని చేయటం లేదు. అంజలి రవి ప్రేమించుకున్నారు. మనం వద్దన్నా వాళ్ళు పెళ్లి చేసుకుంటారు. మన పెద్దరికం నిలబెట్టుకోవాలనుకుంటే ఈ పెళ్లికి ఒప్పుకోక తప్పదు. పైగా మరో రకంగా కూడా మనకు లాభమే అంటున్నాను.
ఏమైనా కానీ ఇది
బాబు, మీకు మీ ఆలోచనలకు ఓ దండం. నిద్రొస్తే వెళ్ళి పడుకోండి, లేదా బయటికి వెళ్ళండి.
చిచ్చి, మీరు బాగుపడరు.
అమ్మయ్యా, విజయ్కి విషయం ఇప్పుడు అర్థమైంది. అందుకే చంద్రని వెళ్ళగొట్టింది. ఆ రవి, అంజలిని వలేసి ఎలా పట్టావో కాస్త చెప్పు రవి, టెన్షన్తో నా తల పగిలిపోతుంది.
నాది అదే పరిస్థితి. చెప్పు రవి.
ఏముంది, కొన్ని రోజుల క్రితం, అంటే రెండు నెలల క్రితం అనుకోండి, వైజాగ్లో మన బ్రాంచ్కి అమ్మాయి ఉద్యోగం కోసం వచ్చింది. అప్లికేషన్ ఫామ్తో పాటు తండ్రి పేరు, ఊరు పేరు చూస్తే ఎందుకో అనుమానం వచ్చింది. ఆర తీశాను, తీగ లాగాను, డొంకంతా కదిలింది. అప్పుడప్పుడే మన ఇంట్లో ఆస్తి తగాదాలు నడుస్తున్నాయి. నాకు ఆలోచన వచ్చింది. అందుకే మెల్లిగా అంజలిని ప్రేమలోకి దింపాను. పెళ్లి వరకు తీసుకొచ్చాను. ఇప్పుడు అంజలికి నేనంటే ప్రాణం. నన్ను విడిచిపెట్టి ఒక్క క్షణం కూడా ఉండలేదు అంజలి. అదన్నమాట జరిగింది.
అర్థమైందిగా? అంజలి మనకు బంగారు గుడ్లు పెట్టే బాతు. అందుకే అంజలిని అందరం కంటికి రెప్పలా చూడాలి.
అది సరే, అలా ఎంతకాలం అని చూడగలం? వాళ్ళ అమ్మొచ్చి లాక్కుపోదు.
మీకేం భయం అక్కర్లేదు. అంజలికి వాళ్ళమ్మకి పడదు. వాళ్ళిద్దరిప్పుడు బద్ధ శత్రువులు.
అదేలా?
<laughs> అదో పెద్ద కథ, తర్వాత తీరుబాటుగా చెప్తాను. ఇక అంజలి ఆ రాజుని కలిసే ప్రసక్తే లేదు.
ఒరేయ్, దాన్ని మనం అంత తేలిగ్గా తీసుకురావడానికి లేదు. అందుకే వీలైనంత త్వరగా అంజలిని పెళ్లి చేసుకో.
No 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 no, రాజుని కదలకుండా నిలబెట్టాలంటే అంజలిని పెళ్లి చేసుకోకూడదు. పెళ్లి చేసుకుని వదిలేస్తా అని బెదిరించాలి. అందుకే నేను ప్లాన్ వేశాను.
ఏంటది?
చెప్పను, చేసి చూపిస్తాను.
రత్న,
ఓ, లాయర్ రాజేశ్వరీదేవి గారా?
కాదక్క, కోట్లకు అధిపతి రాజేశ్వరి గారు వచ్చారు.
ఇంకా మా దగ్గర ఏముందని దోచుకోవడానికి వచ్చారు?
చెప్పండి, ఎందుకు వచ్చారు?
అంజలి ఎక్కడా?
అంజల?
అంజలి అంటే ఈవిడి గారి కూతుర్లే.
ఎవరు? మన రవి అంట పడొచ్చిందే ఆ అమ్మాయా?
మా అక్కేం అలాంటిది కాదు, మీ రవే ఏదో మాయ చేసి మా అక్కని తీసుకొచ్చాడు.
కుర్ర సన్యాసివి, నీకేం తెలుసురా మీ అక్క గురించి, మీ అమ్మ గురించి? మా మామగారిని మాయ చేసి మా ఆస్తంతా దోచేసుకున్నది మీ అమ్మ. మా రవిని మోసం చేసి మా ఇంట్లోంచి మొత్తం తీసుకుపోతున్నది మీ అక్క.
రత్న, నోటికొచ్చినట్టు వాగకు. అయినా అయినా నేను నీతో గొడవ పడ్డానికి రాలేదు. నా కూతురు నా ఇంటికి తీసుకువెళ్ళడానికి వచ్చాను.
జరిగే మాటలు చెప్పు. నీ కూతురికి నువ్వంటే అసహ్యం, నీతో రాదు.
ఒకసారి పిలిస్తే మేము అడిగి తేల్చుకుంటాం మా అక్క మాతో వస్తుందో రాదో.
అంజలి మీతో మాట్లాడడానికి కూడా ఒప్పుకోదు.
ఒక్కసారి చెప్తే బుద్ధుండాలి.
మంచి గొడ్డుకొక దెబ్బ, మంచి మనిషికొక మాట అన్నారు.
వీళ్ళు మంచి మనుషులేంటి, మందిని ముంచే మనుషులు. వీళ్ళకి మాటలేం సరిపోతాయి?
వద్దు, ఆవేశాలొద్దు. మాకు కావాల్సింది అంజలి. ఒక్కసారి పిలుస్తారా? మాట్లాడి వెళ్ళిపోతాం.
పిలవడానికి ఉంటే కదా.
ఎక్కడికి వెళ్ళింది?
చెప్పానుగా, వచ్చిన దగ్గర నుంచి మా రవిని వెంటేసుకుని ఒకటే తిరుగుళ్ళు. ఇప్పుడు కూడా ఏ పార్కుకు లాక్కెళ్ళిందో.
అంజలి రవితో బయటికి వెళ్ళిందా?
కాదు, రవిని బయటికి లాక్కెళ్ళింది. మా మరిదిని ఆడిస్తోంది. రవి కూడా అంజలి కొంగు వదలటం లేదు.
మీ అమ్మాయి కదా, అందుకే ఆ స్పీడ్ వచ్చింది.
వీల్లేదు, అంజలి రవితో తిరగడానికి వీల్లేదు.
తిరగడమే కాదమ్మా, అతి త్వరలో పెళ్లి కూడా చేసుకోబోతున్నారు.
చిచి, రవితో మా అక్క పెళ్ళా? వాడు ఎలాంటి వాడో తెలియక అలా అని ఉంటుంది.
పోనీ చెప్పి చూడు, నమ్మనగాక నమ్మదు.
అంజలి దృష్టిలో మా రవి మంచివాడు, అమాయకుడు, దేవుడు.
చూస్తాను, అది చూస్తాను. అంజలి వచ్చే వరకు ఆగుతాను. ఆ రవి ఎలాంటి వాడో చెప్తాను.
అంజలి మీతో మాట్లాడదు, మీ మాటలు అసలు వినదు. అయినా అంతసేపు మిమ్మల్ని మా ఇంట్లో ఎందుకు ఉండనిస్తాం?
నీ నీడ కూడా మా ఇంటి మీద పడకూడదు.
వెంటనే బయటికి నడు, లేదంటే మెడబట్టి బయటికి గెంటిస్తాను.
ఏది ఆ పని చేసి చూడండి మిమ్మల్ని.
సందీప్, సందీప్ ఆవేశపడుకు, పద మనం వెళ్ళిపోదాం.
అది కాదమ్మా, అక్కని చూడకుండా.
పర్వాలేదు పద, నువ్వు వెళ్ళు.
ఛే,
నన్నేమీ చేయలేక నా కూతుర్ని అడ్డు పెట్టుకుని ఏదో సాధించాలనుకోవడం మీ మూర్ఖత్వం. చూస్తాను నీ దుర్మార్గం ఎంతకాలమో అది చూస్తాను.
ఏంటమ్మా బాధపడుతున్నావా?
బాధ కాదురా, భయపడుతున్నాను.
ఎందుకు? అక్క నీ మాట విందనా?
అవునరా,
ఎందుకు విందు? వినేంత వరకు చెప్తూనే ఉంటాం.
అసలు వాళ్ళు చెప్పే అవకాశం ఇవ్వరు, మనల్ని అంజలితో కలవనివ్వరు.
అయినా తప్పదు కదమ్మా, కలిసి మాట్లాడాలి.
వాళ్ళు అసలే దుర్మార్గులు. నా మీద కక్షతో అంజలిని.
అమ్మా అమ్మా ఊరుకో అమ్మా, నువ్వు ఊహించినట్లుగా ఏం జరగదు. అంజలిని ఒప్పించడం అంత కష్టమేం కాదు. ఆ రవి గురించి పాపం అంజలికి తెలియదమ్మా. అయినా ఒకటా రెండా, వాడు చేసే అన్ని తప్పులే కదా.
అవి తప్పులు కాబట్టే అంజలికి తెలియకుండా దాచిపెడతారు. అసలు ఆ ఇంట్లో అందరికంటే ప్రమాదమైన వాడు రవియే.
ఛే, అసలు వాళ్ళిద్దరూ ఎలా కలిశారు? అంజలిని వాడు ఎలా మంచి చేసుకున్నాడు? వెనక ముందు చూసుకోకుండా అక్క వాడి వల్ల పడిపోయింది.
ఆ కృష్ణ రవి వాళ్ళ అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. అంజలి ద్వారా ఆ అవకాశం వాళ్ళకు వచ్చింది.
వాళ్ళ మొహం. అంజలిని ఎంతకాలం నమ్మించగలరు? దొంగలు దొరుకుతారు చూడు.
అసలు దురదృష్టం అంతా నాలోనే ఉంది. అంజలికి నేనంటే మంచి అభిప్రాయం లేదు. అలాంటప్పుడు రవి గురించి నేనేం చెప్పినా అంజలి వింటుందా?
అమ్మా, ఏదో ఒక ప్లాన్ ఆలోచిద్దాంలే. నువ్వు ఇదే మనసులో పెట్టుకుని బాధపడుతూ కూర్చోకు. అమ్మా, నేను ఇక్కడ దిగుతాను.
ఇక్కడ ఎందుకు?
ఇక్కడి నుంచి మా కంప్యూటర్ సెంటర్ దగ్గరేనమ్మా.
సరే.
డ్రైవర్ కారాబు. అమ్మా వస్తాను.
అమ్మా, నిదానంగా ఆలోచించి అక్క విషయంలో ఏదో ఒకటి చేద్దాం. నువ్వేం వరీ అవ్వకు.
అలాగే.
నేను వచ్చేటప్పుడు ఆటోలో వస్తాను, నా గురించి కారు పంపొద్దు, సరేనా?
సరే,
డ్రైవర్ కారు పోని.
త్వరగా వచ్చి.
ఉంటానమ్మా. ఎలాగైనా అక్క విషయంలో ఏదో ఒకటి చేసి అమ్మకు మనశ్శాంతి దక్కేలా చూడాలి.